హాయ్ అండి, అందరు బాగున్నారా? మనము షాంపూలతో స్నానం చేస్తే కెమికల్స్ కలిసినవి ఉంటాయి కదండి. అందువల్ల మనం ఇంట్లోనే షాంపూ లాగా కుంకుడుకాయ రసము అది తయారు చేసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి కుంకుడుకాయలు, తర్వాత సీకాకాయి, ఉసిరికాయలు, అలాగే మందారము ఆకులు, మందార పూలు, కొంచెం మెంతులు, అలాగే మనకి కలబంద గుజ్జు అండి, కలబంద కొంచెం వచ్చేసి సీకాకాయలు 2 కప్పులు కుంకుళ్ళండి. 2 కప్పులు కుంకుళ్ళకి 1 కప్పు అది 3 కప్పులండి. 3 కప్పులు తీసుకున్నాను నేను. అంటే గింజలు తీసినవి అయితే 2 కప్పులండి కుంకుళ్ళు. నేను గింజలు తీయకుండా వేసాను, అందువల్ల 3 కప్పులు కుంకుడుకాయలు, కొంచెం వట్టి వేర్లు. అంటే వట్టి వేర్లు మంచి సుగంధ పరిమళంగా వాసన వస్తుందండి. మన తల వెంట్రుకలు కానీ మంచి స్మెల్ వస్తుంది, సలవ కూడా. అందుకు మనకి సుండ్రు అలాంటిది ఉంటే సుండ్రు నివారిస్తుంది. నిమ్మ తొక్కలు 1 కప్పు. అట్లాగే ఇది వచ్చేసి మనకి ముందు వేసింది భృంగరాజు అండి. భృంగరాజు వేసాను. తర్వాత వేపాకు అండి. వేపాకు మంచిది కదా, తలలో జిల్ల లాంటిది, అట్లాగే సుండ్రు అది తగ్గుతుంది. అందువల్ల వేపాకు కూడా చాలా మంచిది. కొంచెం వేసుకోండి, ఒక గుప్పెడు. అలాగే మెంతులు పావు కప్పు, మెంతులు పావు కప్పు వేసిన తర్వాత అవి వచ్చేసి సీకాకాయలండి. సీకాకాయ ఎండబెట్టున్న కాయలు 1 కప్పు వేసాను. తర్వాత ఇది వచ్చేసి నీలాకు ఊరక ఒక కొంచెం వేసుకోవచ్చు. మందార పూలు ఒక గుప్పెడు, ఆకులు అనేది ఏదైనా ఒక గుప్పెడు వేసుకుంటే చాలండి. భృంగరాజు కానీ, మందార పూలు, అలాగే మందార పాకులు. ఇవి సీకాకాయ అండి. సీకాకాయ 1 కప్పు అండి. 3 కప్పులు కుంకుడుకాయలకి 1 కప్పు సీకాకాయ అండి. తర్వాత పూలు కూడా వేసాం కదా, గుప్పెడు మందారపు ఆకులండి. నేను ఎండబెట్టినవి వేస్తున్నాను. ఫ్రెష్గా ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చు, మీ ఇష్టము. ఎలోవీరా కట్ చేసి అటు సైడ్ ఇటు సైడు అవి కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవచ్చు. మొత్తం కూడా కలిపి ఒక డిష్లో వేసుకోవాలండి. డిష్లో వేసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత ఇట్లా ఈ డబ్బాలో బాగా గట్టిగా మూతుండే దాంట్లో పెట్టేసుకోండి. ఈ డబ్బాలో వేసేసి వాటర్ పోయండి. ఎన్ని అనే లిమిట్ ఏం లేదండి. అవి కుంకుడుకాయలు అవి అన్నీ కూడా మునిగేదాకా పోయండి నీళ్ళు. నీళ్ళు పోసేసి గట్టిగా మూత పెట్టి ఒక రోజంతా బాగా నాననివ్వండి. 2 రోజులు నానినా ఇబ్బంది ఏం లేదండి. ఒక 24 గంటలు సరిపోతుంది నానటానికి. మీరు నైట్ నానబెడితే మళ్ళీ తెల్లవారి సాయంత్రం వరకు ఉంచవచ్చు ఒక రోజంతా.
లేదా ఒకరోజు ఉదయాన్నే నానబెట్టారనుకోండి, ఆ రోజు ఉదయం అంతా ఉంచేసి మరుసటి రోజు మధ్యాహ్నం దాకా లేదా సాయంత్రం దాకా ఉంచైనా చేసుకోవచ్చు. అది మీ ఇష్టం. 1-2 రోజులు మాత్రం నాననివ్వండి, ఇబ్బంది ఏం లేదు, స్మెల్ కూడా ఏం రాదు. అలా అవి కుంకుడుకాయలు మునిగేదాకే పోసుకోండి, ఎక్కువేం అవసరం ఉండదు. బాగా కుంకుడుకాయలు, శీకాకాయి, అలాగే ఉసిరకాయలు, ఈ నిమ్మకాయలు అన్నీ కూడా బాగా నానతాయండి ఒక రోజంతా ఉంచితే. ఆ రెండో రోజు తీసి మళ్ళీ మనము ఒక డిష్లో పోసేసుకొని బాగా పిసకాలండి. గట్టిగా బాగా పిసికితే అవి నురుగు వస్తుంటుందండి. నురుగు వచ్చినా కూడా ఇబ్బంది లేదు. బాగా గట్టిగా పిసికి ఆ పిసికి నీళ్ళంతా కూడా 2-3 సార్లు వాటర్ పోసుకోవచ్చండి. ఈ పోసే వాటర్తోనే 2-3 సార్లుగా వాటర్ తీసుకొని బాగా గుజ్జు అంతా తీసేసి ఆ రసము జల్లెడ వేసుకొని వేరే గిన్నెలోకి తీసుకోవాలండి. ఈ రోజుల్లో ఈ షాంపూలు, కెమికల్స్ కలిసిన ఈ షాంపూలు పోసుకోవటం వల్ల తొందరగా చిన్న ఏజ్లోనే తల వెంట్రుకలు తెల్లగా మారటము, అట్లాగే తల వెంట్రుకలు చిట్లిపోవటము, కొస వచ్చేసరికి చిట్లిపోతుంటాయి చూడండి, అలా చిట్లిపోవటము, అలాగే తలలో సుండ్రు చాలా తెల్లగా సుండ్రు వస్తుంటుందండి చాలామందికి, అలా సుండ్రు నివారణ, తర్వాత జుట్టు ఊడిపోవటం, విపరీతంగా జుట్టు ఊడిపోవటము ఈ కెమికల్స్ వల్లేనండి. ఇలా మనము ఇంట్లో ఒక్కసారి కానీ ట్రై చేసి చూడండి. ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటే కనీసం మనకి ఈ రసం అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10 నెలల వరకు ఉంటుందండి, ఇబ్బందే లేదు. అది ఎలాగో ఏంటో అనేది వీడియో మొత్తం చూడండి. వీడియో మధ్యలో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదండి, కాబట్టి మొత్తం వీడియో, ఫుల్ వీడియో చూడండి. చూస్తే చివరి వరకు చూస్తే మీకు ఈ 10 నెలలు ఈ సంవత్సరం ఎలాగో ఉంటుంది అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మొత్తం కూడా అలాగా 2-3 సార్లుగా గట్టిగా పిండి చక్కగా జల్లెడ వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఎంతవరకు మీరు ఆ జ్యూస్ తీయగలుగుతారో అంతవరకు జ్యూస్ తీయండి. మనకి ఈ రసం వల్ల వెనకటి రోజుల్లో అమ్మమ్మలు, అమ్మలు అందరూ కూడా చూడండి, ఎక్కువ శాతం కుంకుడుకాయ రసము, సీకాకాయ రసం కలిపి చాలామంది తలస్నానం చేపిస్తారండి. ఆ తలస్నానం చేసిన వాళ్ళు అప్పుడప్పుడు తలకి ఆముదం పెట్టుకునే వాళ్ళకి ఇప్పటికీ 60-70 సంవత్సరాల ఏజ్ వచ్చినా కూడా చాలామందికి తల వెంట్రుక అనేది నరవదండి. తెల్ల వెంట్రుక అనేది చాలామందికి రాదు, మీరు గమనించండి.
చాలామంది పల్లెటూర్లలో పెద్ద వయసు వచ్చిన వాళ్ళని చూడండి, పల్లెల్లో కానీ టౌన్లో కానీ పెద్ద వయసు 60, 70 సంవత్సరాలు వయసు వచ్చిన వాళ్ళు కూడా ఉంటారండి. వాళ్ళకు కూడా తెల్ల జుట్టు అనేది ఎక్కువ ఉండదు. ఎక్కడన్నా ఒకటి అర ఈ పాపటి తీసుకుండే దగ్గరే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వెనకటి రోజుల్లో వాళ్ళు కుంకుడు రసంతోనే తలస్నానాలు చేసేవాళ్ళు ఎక్కువ శాతం. ఆ టౌన్లలో వాళ్ళు అలాగా కొంచెం కుంకుడుగాయలు, అట్లాగే మన ఉసిరికాయ ఇలాంటివి వాటితోనే తలస్నానం చేస్తారు. శీకాకాయ వాడేవాళ్ళు. అందువల్ల జుట్టు అనేది తొందరగా నరవకుండా ఉంటుంది. తెల్ల వెంట్రుక అనేది రాకుండా నివారిస్తుంది అన్నమాట. చిన్న ఏజ్ నుండి కూడా ఆ కుంకుడుగాయలతో తలస్నానం చేస్తూ, అలాగే వారానికి ఒక్కసారైనా తలకి ఆముదం కానీ పట్టించితే మన జుట్టు కూడా చాలా నల్లగా ఒత్తుగా బాగా పెరుగుతాయండి. మేము అలాగే హెయిర్ ఆయిల్ కూడా తయారు చేస్తున్నానండి. వనమూలికలతో కొబ్బరి నూనె, ఒరిజినల్ గానుగ నూనె తీసుకొచ్చేసి, గానుగ నూనె, ఆముదము, గానుగ తీసిందేనండి. ఆముదం కానీ కొబ్బరి నూనె కానీ ఒరిజినల్గా తీసుకొచ్చి వనమూలికలు వేసి మేము ఆర్గానిక్గా తలకి హెయిర్ ఆయిల్ కూడా తయారు చేస్తున్నానండి. ఎవరికన్నా కావాలన్నా కూడా కామెంట్స్లో అడిగితే సున్నిపిండి హెయిర్ ఆయిల్ కూడా మేము పంపిస్తామండి. చూడండి, ఇలా జ్యూస్ లాగా తయారు చేసింది ఒక మంచి గాజు గ్లాసులో కానీ ప్లాస్టిక్ బాటిల్లో కానీ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఆ ఫ్రిడ్జ్లో పెట్టింది ఏంటంటే ఒక నెల వరకు అది పాడవదండి. ఒక నెల ఉంటుంది. ఏది కాగబెట్టకుండా ఉంచటం అండి, వేడి చేయని అవసరం లేదు. మనం ఎలాగైతే ఆ రసం తీస్తామో కుంకుడు రసము, ఆ తీసినది డైరెక్ట్గా మనము ఫ్రిడ్జ్లో పెట్టేసి వాడుకోవచ్చండి. ఒక నెల 2 నెలల వరకు ఉంటుంది. ఎలాంటి బ్యాడ్ స్మెల్ కానీ ఎలాంటి పాడైపోవటం కానీ జరగదు. మనకు కావాలి అనుకున్నప్పుడు ఫ్రిడ్జ్ నుండి బయటకు తీసి దాన్ని ఒక అరగంట బయట ఉంచి ఆ కూలింగ్ పోయిన తర్వాత తలస్నానం చేయొచ్చండి. మనకి 10 నెలలు ఉండాలి రసము అనుకుండే వాళ్ళు ఇట్లా ఒక గిన్నెలో పోసి గ్యాస్ స్టవ్ మీద బాగా మరగనివ్వండి. ఒక 4 గ్లాసులు కుంకుడు రసం తీసామనుకోండి, 3 గ్లాసులు అంటే ఒక గ్లాసు కరిగిపోయేదాకా ఉడికించండి. సంవత్సరం రోజులు ఉంటుంది. హెయిర్ ఆయిల్ అలాగే సున్నిపిండి అండి, ఆర్గానిక్గానే తయారు చేస్తాం ఇవి కూడా. Bye, next video.